Hello friends, welcome to our channel. ఈరోజు మనము కోట్లకు వారసుడైన ఒక తెలుగు హీరో గురించి మాట్లాడుకుందాం. గాలి జనార్దన రెడ్డి కుమారుడు కిరీటి హీరోగా ఎంట్రీ ఇచ్చేశారు. ఆయన నటించిన మొదటి సినిమా జూనియర్ జూలై పద్దెనిమిదిన విడుదల కానుంది. ఈ క్రమంలో తాజాగా ఒక ఇంటర్వ్యూలో కిరీటి మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్పై తన అభిమానాన్ని చాటుకున్నారు. అదే సమయంలో కన్నడ దివంగత నటుడు పునీత్ రాజ్ కుమార్ స్ఫూర్తితో కిరీటి ఇండస్ట్రీలోకి వస్తున్నట్లుగా కూడా చెప్పారు. ఇందులో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. జెనీలియా, రావు రమేష్ తదితరులు భాగమయ్యారు. కన్నడ దర్శకుడు రాధాకృష్ణ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. వారాహి చలనచిత్రం బ్యానర్లో రజనీ కొర్రపాటి ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. బాహుబలి, ఆర్ఆర్ వంటి చిత్రాలకు ఛాయాగ్రాహకుడిగా పనిచేసిన కేకే సెంధిల్ కుమార్ ఈ చిత్రానికి పనిచేయడం అనేది చాలా విశేషం. గాలి జనార్దన రెడ్డి వేల కోట్ల ఆస్తులకు కిరీటి ఒక్కడే వారసుడు. అతను అనుకుంటే ఎన్నో వ్యాపారాలు చేయవచ్చు. కానీ సినిమా మీద మక్కువతో చిత్ర పరిశ్రమలో ఎంట్రీ ఇచ్చాడు. తాజాగా జరిగిన కిరీటి ఇంటర్వ్యూ చూసిన నెటిజన్లు అతనిని ప్రశస్తి ప్రశంసిస్తున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కానీ చాలా వినయంగా ఉన్నాడు అంటూ కామెంట్ల రూపంలో చెబుతున్నారు. అదే టైంలో తనలో టాలెంట్ ఏంటో ట్రైలర్ మొదటి సాంగ్తో చూపించాడు. శ్రీలీలకు పోటీగా తన డ్యాన్స్తో కిరీటి మెప్పించాడు. తను వేసిన స్టెప్స్ చాలామందిని విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. మిలియన్ల కొద్దీ రీల్స్ కూడా వైరల్ అయ్యాయి. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టమని చెప్పిన కిరీటి తారక్ను కూడా మెప్పించేలా స్టెప్పులు వేశారు అని అంటున్నారు అందరూ. జూనియర్ ఎన్టీఆర్ అంటే తనకు చాలా ఇష్టమని కిరీటి ఇలా చెప్పాడు. నా ఫస్ట్ పాటకి మంచి గుర్తింపు వచ్చింది. శ్రీలీలతో సమానంగా స్టెప్పులు వేశామంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అయితే ఒక ఎన్టీఆర్ అభిమానిగా ఆ సాంగ్ విజయాన్ని ఆయనకి ట్రిబ్యూట్ చేస్తున్నాను. ఎన్టీఆర్ డ్యాన్సు, నటన, వ్యక్తిత్వం అంటే నాకు చాలా ఇష్టం. ఆయన జీవితంలో ఒక్కసారైనా కలిసే ఛాన్స్ వస్తే చాలా సంతోషిస్తాను. నా సినిమా వేడుకకు అతిథిగా తారక్ సార్ వస్తే జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నాకు ఎన్టీఆర్ నటించిన టెంపర్ సినిమా చాలా ఇష్టం. ఆయన కలిస్తే అదృష్టంగా భావిస్తాను. అమ్మ మీద ప్రేమను, ఎన్టీఆర్ మీద ప్రేమను మాటల్లో చెప్పలేను. అలాగని నేను ఇతర హీరోలను, అభిమానులను తక్కువ చేయను. ఒక్కొక్కరికి ఒక్కొక్క హీరో అంటే ఎలా ఇష్టం ఉంటుందో నాకు కూడా ఎన్టీఆర్ అంటే అభిమానం అని కిరీటి అన్నారు. ఇదండి ఈ సినిమా గురించి, హీరో కిరీటి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.